అక్క బాగా బోరు కొడుతుంది, ఏం చేద్దాం?
అవును తమ్ముడు, బాగా బోరు కొడుతుంది, ఏం చేద్దాం నువ్వే చెప్పు.
అక్క మన ఊర్లో పార్టీలు తిరిగే దయ్యం ఉందట, పోదామా?
మనం ఇద్దరమేనా తమ్ముడు?
పొంగలన్న గల రాళ్ళని తీసుకోదాం అక్క.
సరే తమ్ముడు. కన్నా ఏం చేస్తున్నావు?
అన్నం తిన్నావా?
తిన్న తమ్ముడు.
ఏం కూర?
పప్పుచారు. నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం కూర మీది?
టమాటా. అక్క ఎటు పోతుర్రు?
దయ్యాన్ని కూడా పోతున్నాం.
నేను కూడా వస్తా. నీ గాయ గంగలో ఎగిరి ఎగిరి కింద పడితే ఇప్పుడు పోయేది అట్టే గారా?
అయ్యో సరే పోదాం దారి.
సరే అక్క, దయ్యం ఎక్కడుంది?
గా ఇండ్లల్లో ఉందట, పోదాం పార్రి.
జల్ది పోదాం పార్రి. అక్క దయ్యం.
ఓ తమ్ముడు, గానే ఉంది, పోదాం దారి. సౌండ్ చెయ్యకుర్రి, దాన్ని పోదాం దారి తమ్ముడు, సౌండ్ చెయ్యకుర్రి.
ఏం చెయ్యగాని నా గురించి ఎవరికి చెప్పకూర్రి.
సరే సరే.
చెప్పుతే మిమ్మల్ని నవలి నవలి తిని పడేస్తా. ఇప్పుడు వదిలేస్తాన పోర్రి, ఇంకోసారి వస్తే కొరికి పడేస్తా.
పారా పారా.